లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు ట్రెండ్ చూస్తే కూడా ఆ, ఎక్కువ శాతం ఓటు వేసే వాళ్ళు పురుషుల కంటే మహిళలే ఓటింగ్ ఎక్కువ వేస్తున్నారు. దానివల్ల the women related issues also has become part of the narrative, and for ensuring that more and more women participate uh, in the voting process, we ensure that uh, uh, more and more enrollment happens. So if we involve S H G or uh, such kind of uh, women self-help groups, and uh, voting time లో పింక్ బూత్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పింక్ బూత్లో all like polling personnels are మహిళలే ఓన్లీ. సో అలాంటిది సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే పోలింగ్ బూత్లో సరైన సెక్యూరిటీ ఏర్పాటు చేయడము, అక్కడ బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడము, అలాగే ఎలక్టోరల్ రోల్లో ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళు ఒకే పోలింగ్ స్టేషన్లో వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం. దాంతోపాటు basically B L Os, booth level officers also, more and more women employees are being uh, selected as booth level officers so that uh, uh, more and more women can uh, can become uh, voters. దాంతోపాటు ఎలక్షన్ సమయంలో uh, ఈ క్యూ మేనేజ్మెంట్ టైంలో ఒక రెండు క్యూ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక మహిళ మహిళల ఓటర్స్కి ప్రత్యేకంగా క్యూ ఏర్పాటు చేయడం, ఇటువంటి యాక్టివిటీస్ ద్వారా we ensure that more and more number of women they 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 participate in the voting process.